Hi hello welcome to Aadab T V, this is Saritha. Mega power star Ram Charan ఎంత బిజీ హీరో అన్నది చెప్పాల్సిన పని లేదు. ప్రస్తుతం బుచ్చిబాబుతో తన పదహారవ సినిమా ఆన్ సెట్స్లో ఉంది. ఇది పూర్తయిన వెంటనే సుకుమార్తో పదిహేడవ సినిమా మొదలు పెడతారు. ఈ రెండు సినిమాలు పూర్తి చేసి రిలీజ్ అవ్వడానికి ఎలా లేదన్నా మూడేళ్లకు పైగా సమయం పడుతుంది. అయినా చరణ్ కోసం క్యూలో ఉన్న దర్శకులు చాలా మంది ఉన్నారు. చరణ్ ఐదేళ్ల తర్వాత డేట్లు ఇచ్చినా పర్వాలేదు, మేము వెయిట్ చేస్తామని కాచుకొని కూర్చున్నారు కొందరు. అందులో ఈ ముగ్గురు దర్శకులు కాస్త ముందున్నట్లు కనిపిస్తుంది. Bollywood star maker Nikhil Nagesh Charan image కి తగ్గ ఓ డిఫరెంట్ స్టోరీ సిద్ధం చేసి పెట్టాడట. అది పౌరాణిక నేపథ్యంలో సాగే కథ అని సమాచారం. చరణ్ కి వినిపించాడా లేదా అన్నది క్లారిటీ లేదు, కానీ వింటే మాత్రం నో చెప్పకుండా ఒప్పుకుంటాడనే కాన్ఫిడెన్స్ తో నిఖిల్ ఉన్నట్లు బాలీవుడ్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. అలాగే తెలుగు నుంచి హాయ్ నానా ఫేమ్ శౌర్యవ్ సెకండ్ ప్లేస్లో ఉన్నాడట. అయితే హాయ్ నానాతో శౌర్యవ్కి దర్శకుడిగా మంచి పేరొచ్చింది. ఆ సినిమా కమర్షియల్గా సక్సెస్ అవ్వలేదు, కానీ విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు. ఈ నేపథ్యంలో శౌర్యవ్ కూడా చరణ్ కోసం ఓ స్టోరీ సిద్ధం చేసి పెట్టాడట. చరణ్ పాన్ ఇండియా ఇమేజ్ని దృష్టిలో పెట్టుకొని సిద్ధం చేసిన స్టోరీ అని సన్నిహితుల నుండి తెలుస్తుంది. అలాగే మరోవైపు ఓ ప్రముఖ కోలీవుడ్ డైరెక్టర్ కూడా చరణ్ కోసం వెయిటింగ్లో ఉన్నాడట. తమిళ్లో అతడు పేరున్న డైరెక్టర్ అని గతంలో చరణ్ కూడా తనతో సినిమా చేయాలని రిక్వెస్ట్ చేసినట్లు ప్రచారం జరిగింది. ఇప్పుడు చరణ్ కోసం తాను కూడా ఓ స్టోరీ సిద్ధం చేసి పెట్టాడట. మరి చరణ్ వీళ్ళ ముగ్గురిలో ముందుగా ఎవరితో ముందుకెళ్తాడు అన్నది త్వరలో తెలుస్తుంది.